ఒక 6 నెలల్లో సంవత్సరం నడవని, నడిచిన తర్వాత చాలా ఇష్యూస్ బయటకు వస్తాయి. ఇచ్చిన వాగ్దానాలన్నీ అమలు చేయగలిగితే మంచిదని మేము భావిస్తున్నాం. అమలు చేయలేనప్పుడు మరి మేము ప్రజల పక్షాన మాట్లాడాలి కదా, మాట్లాడటానికి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి కదా.
ఖచ్చితంగా. సో ఇవ్వనప్పుడు ప్రజల్లో ఉండే ప్రశ్నిస్తారు, ఇవ్వనప్పుడు
ఒకవేళ ఎవరు అనుకునేటప్పుడు ఎస్ లేదనుకున్నప్పుడు ప్రజాక్షేత్రంలోనే ఉంటాం
అంటే సార్ ఇక్కడ మరొక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటువంటి పరిస్థితులు చూడొచ్చా భవిష్యత్తులో? ఒకవేళ కూటమి తాము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోలేని పక్షంలో మళ్ళీ ఆయన్ని ప్రజల్లో చూడొచ్చా?
సార్. ప్రజాక్షేత్రంలో మా పోరాటం ఏ స్థాయికైనా వెళుతుంది. ప్రజల పక్షాన చేసే పోరాటంలో ఓదార్పు యాత్రలు ఉంటాయి, పాదయాత్రలు ఉండొచ్చు, గడప గడపకి యాత్రలు ఉంటాయి, నిరాహార దీక్షలు ఉంటాయి.
ఓకే.
ప్రజల పక్షాన ప్రాణాలు అర్పించి పని చేయటానికి అందరం సిద్ధంగా ఉంటాం సార్, అందరం సిద్ధంగా ఉంటాం. అందులో ఇంకే డౌట్ లేదు, ఇంకందరూ వేరేగా ఆలోచించుకోవాల్సిన పనే లేదు.
అంటే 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 దువ్వాడ గారు,
కాకపోతే మీ హాని
గతంలో అనేక సందర్భాల్లో వైకాపా నేతలకి కూటమి నేతలకి మాటల యుద్ధం జరిగింది. సో ఇప్పుడు కూటమి నేతలు ఏమన్నా కక్ష సాధింపు చర్యలకి ఏమైనా పాల్పడుతున్నారా వైకాపా నేతల మీద?
మాది తెలియందే ఉంది సార్. ప్రతి దగ్గర కూడా వాళ్ళు సాధిస్తున్నటువంటి మా మీద చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు ఇన్ని అని కాదు. నాకు కూడా ఆల్రెడీ 4వ తారీఖు సాయంత్రమే స్టార్ట్ అయిపోయింది.
అయ్యో,
కొన్ని కోట్ల రూపాయల వ్యాపారాలకు సంబంధించినవన్నీ బ్రేక్ పడిపోయినాయి. మా కార్యకర్తల మీద దాడులు జరిగినాయి, బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, నన్ను చంపేస్తామంటున్నారు, ఇంటి మీదకి దాడి చేస్తామంటున్నారు, ఏ క్షణానైనా నిన్ను విడిచిపెట్టేది లేదు నన్ను అన్నట్టుగానే ప్రతి కార్యకర్త మీద కూడా వెళ్ళి కొడుతున్నారు, జైళ్లలో పెడుతున్నారు, కేసులు పెట్టిస్తున్నారు, నానా హింసలకు గురి చేస్తున్నారు. ఒక్కటి ఇవన్నీ మాకు అలవాటే. 25 సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో అపోజిషన్ 17-18 సంవత్సరాలు చేశాను.
అవును అవును
మళ్ళీ మొదటికి వచ్చాం, అపోజిషన్ పాత్ర చేస్తాం. మేము జైళ్ళకి భయపడే ప్రసక్తి లేదు. ప్రాణాలే పోతాయనుకుంటే ప్రాణాలు విడిచిపెట్టడానికి కూడా భయపడే ప్రసక్తే లేదు. ఒకసారి పుడతాం, ఒకసారి పోతాం. ఈ ప్రజాక్షేత్రంలో చేసే పోరాటంలో ఎంతటి దాష్టికానికి వాళ్ళు రెడీ అయినా మేము సిద్ధం. ఒకటే, 2014 నుంచి 2019 వరకు వాళ్ళు ఈ రకమైన సాంప్రదాయాన్ని ప్రారంభించారు. ప్రారంభకులు వాళ్ళు. ఆ ప్రారంభం తర్వాత మరికొన్ని సంఘటనలు, ఆ సంఘటనల తర్వాత ఇప్పటికైనా మారాలి అనుకుంటున్నాం. మీరు అంటున్నారు బ్రహ్మనాయుడు గారు మాలో భాషలు బాగోలేవని. నేను ఈ రోజు భాష సక్రమంగా మాట్లాడదామని నిర్ణయించుకున్నానండి.
అవును
నేను ఊరికి అగౌరవపరచాలో దుర్భాషలాడో మాట్లాడాలని నిలదలుచుకోలేదు. ఒక ఎమ్మెల్సీగా ఉన్నాను, కౌన్సిల్లో నా వాదన నేను వినిపిస్తాను, నా పాత్ర నేను పోషిస్తాను.
అవును
బిల్స్ విషయంలో ప్రతి విషయంలో కూడా చాలా గట్టిగా మాట్లాడతాను, పార్టీ పక్షాన ప్రజల పక్షాన గట్టిగా ఉంటాను. ఇవన్నీ చేస్తాం. ఏది కూడా ఎక్కడ ఆగే పరిస్థితి ఉండదండి. చక్రం, కాలచక్రం ఎక్కడ ఆగదు. మనం ఆగినంత మాత్రాన కాలచక్రం ఆగదు.
అవును.
కాలచక్రంతో పాటు మనము నడాల్సిందే, ముందుకు వెళ్లాల్సిందే. వెళతాం, చేస్తాం సార్. మా మీద జరుగుతున్న దాష్టికాల్ని ఎదుర్కొంటాం సార్.
దువ్వాడ మీ ప్రత్యర్థి కుటుంబం ఏదైతే ఉందో వారు ఒకరు కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్నారు.
కార్యాలయాలన్నీ కూడా కూల్చివేస్తున్నారు.
సో వారి వల్ల మీకేమన్నా ప్రాణహాని లాంటివి ఏమన్నా ఉన్నాయనేటువంటి అభిప్రాయం ఉందా మీకు?
నా మీద ఎటువంటి దాడి జరిగినా, నా మీద నా ప్రాణానికి ఎటువంటి ప్రమాదం జరిగినా కారణం వాళ్ళు మాత్రం అవుతారు. నాకున్న శత్రువర్గం ఎవరున్నారు? నా మీద గెలిచిన వాళ్లే ఉన్నారు, వాళ్లే అవుతారు. ఇందులో తెలియని రహస్యం ఏముంది సార్? ఇది అందరికీ తెలిసిన రహస్యమే. వాళ్ళ ద్వారానే, వాళ్ళ మనుషుల ద్వారానే నాకు ఇక బెదిరింపు కాల్స్ ఇవన్నీ వస్తున్నాయి. నా మైన్స్ 20 సంవత్సరాలుగా నా గ్రానైట్ క్వారీలు, నాకు నా వ్యాపారం మైన్స్ సార్.
ఓకే,
20 సంవత్సరాలుగా ఉన్నాను. ఆ మైన్స్ ఆపేస్తున్నారు. ఎవరు ఆపారో చెప్పండి?
అంటే లీగల్గా నడుపుకుంటున్నారు మీరు 20 సంవత్సరాల నుంచి, లీగల్గా నడుపుకుంటున్నారు 20 సంవత్సరాల నుంచి మైన్స్.
నా మీద గెలిచిన వ్యక్తి ఆపాడు. లీగల్ గా ఈసీ, సిఎఫ్ఈ, సిఎఫ్ఓ, డెడ్ రెంట్లు నన్ను AD గారి ద్వారా ప్రశ్నిస్తే, ప్రభుత్వం ద్వారా ప్రశ్నిస్తే విత్ ఆల్ డాక్యుమెంట్స్ నేను వస్తాను.
Okay
నా quarry ఎందుకు ఆగింది చెప్పండి?
okay
నా మైనింగ్ ఆపరేషన్స్ ఎందుకు ఆపారు? ఇది ప్రభుత్వ రెవెన్యూకి నష్టం కాదా? నాలాగే చాలా క్వారీ మైన్స్ కూడా ఆపేసినారే.
ఓకే
నాతో పాటు ఆపేసిన మైన్స్ కి కొన్నింటికి రిలీజ్ చేస్తున్నారు. నాది మాత్రం ఎందుకు ఆపారు? ఇది కక్ష సాధింపు చర్య కాదా? నేను ఎప్పుడైనా అలా చేశానా? 4వ తారీఖు సాయంత్రం వరకు మేము అధికారంలో ఉన్నామని, లేకపోతే గత 3 సంవత్సరాల్లో ఎవరి మీదైనా నేను కక్ష సాధింపు చర్య చేస్తానా? ఏ కార్యకర్త మీదైనా దాడి చేశానా? ఎక్కడైనా హింసాత్మక సంఘటనలకు నేను కారణమైనానా? పార్టీ పక్షాన, ప్రజల పక్షాన గట్టిగా మాట్లాడాడు దువ్వాడ శ్రీనివాస్, అంతే తప్ప ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోలేదు.
okay.
ఈవెన్ నా మీద గెలిచినటువంటి అచ్చెన్నాయుడు మీద కూడా నేను ఏనాడు కూడా వారి మీద కూడా నేను అటువంటి ప్రయత్నాలు చేయలేదు.
సో వారి వ్యాపార సంస్థల జోలు కూడా మీరు ఎప్పుడు వెళ్ళాలా గతంలో?
కానీ ఇప్పుడు నా మీద
అది వాస్తవమే.
లేదు, కొన్ని గంటలు అవ్వలేదండి. 4వ తారీఖు సాయంత్రం నుంచే నా మీద దాడులు ప్రారంభించారు బ్రహ్మనాయుడు గారు.
అయ్యో అయ్యో,
We are ready to కోర్టుకు వెళ్తాం, కోర్టులో తేల్చుకుంటాం. లేదు నా వ్యాపారం నాకు చేయడానికి అడ్డంకిగా ఉన్నారంటే నా వ్యాపారం చేయడానికి ప్రయత్నిస్తాను. అడ్డుకునేటప్పుడు ఏం చేస్తారో చూద్దాం. మరి మాకు తెలియదు ఇలాంటి విషయాలు. అధికారంలో ఉంటే ఇలా చెయ్యొచ్చు అని నాకు తెలియదు.
రైట్,
నేను ఎంతసేపు పార్టీ గురించి మాట్లాడాను, ప్రజల గురించి మాట్లాడాను తప్ప అధికారంలో ఉంటే వ్యాపారాల మీద దాడులు చేయొచ్చు అలా అనుకుంటే నిన్నటి వరకు మరి మేము ఉన్నాం కదా.
అవును అవును.
నేను అలా చేయలేదు కదా, అధికార దుర్వినియోగం చేయలేదు కదా, లంచాలు తీసుకోలేదు కదా, అవినీతి చేయలేదు కదా, భూ కబ్జాలు చేయలేదు కదా.
కానీ ఇక్కడ దువ్వాడ గారు pawan kalyan గారు ఎప్పుడైతే ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో ఆ తర్వాత ఆయన మంగళగిరి పార్టీ కార్యాలయంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి వారి ఎమ్మెల్యేలు అందరినీ కూడా కూర్చోబెట్టి వారి ఎంపీలు ఎమ్మెల్యేలు ఇది కక్ష సాధింపు మనం చేయటానికి కాదు, మనకి అధికారం వచ్చింది, మనం పరిపాలించడానికి మనల్ని మనం నిరూపించుకోవడం కోసం మనకి అధికారం వచ్చిందని చెప్పారు కదా.
నేను ఒకటి ఆశిస్తున్నాను సార్, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న pawan kalyan గారు ఇలాంటి విషయాల మీద గట్టిగా ఖండిస్తారేమో అని నేను ఆశిస్తున్నాను.
Okay okay,
చూడాలి మరి వారు ఎలాగా ప్రవర్తిస్తారో, వారి ఆలోచన తీరు ఎలా ఉంటుందో. ఎందుకంటే తెలుగుదేశం దుశ్చర్యలు చాలా చాలా తీవ్రంగా ఉంటాయి. నేను కౌన్సిల్ మెంబర్ గా ఉన్నాను, నేను కూడా గౌరవ మెంబర్ గా ఉన్నాను. నాకు సంబంధించిన మైన్ ఆపారు. ఓకే, నేను ప్రశ్నిస్తాను. ప్రశ్నించేటప్పుడు మరి ఉప ముఖ్యమంత్రి గారు ఏ రకంగా స్పందిస్తారో, ఈ ప్రభుత్వానికే వత్తాసు పలుకుతారో లేదు వారు ఏమైనా స్పందిస్తారో చూడాలి. pawan kalyan గారి మీద ఒక నమ్మకం ఉంది, ఆయన అయితే ఇలాంటి ఒప్పుకోరని, ఆయన స్ట్రైట్ గా ఉంటారని వెళ్తారని వింటున్నాను.
right
మరి అది ఏమవుతుందో చూడాలి సార్. ఏదానికైనా కాలమే నిర్ణయించాలి, టైం చూడాలి.
రైట్
ఆ టైంలో వారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి.